స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రొసీజర్ అని దీని మీదనే ఒక అనుమానాలు వచ్చినప్పుడు కేంద్ర హోంశాఖ ఒక ప్రొసీజర్ రాసిచ్చింది.
హ్మ్.
ఆ ప్రొసీజర్ ప్రకారము ఈ సెవెంటీన్ ఏ సబ్సెక్షన్ సిలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి అనుమతి డీజీపీది చాలు అని ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
డీజీపీ రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారి అనుమతి చాలు అని రాసిచ్చింది అక్కడ.
హ్మ్.
కాబట్టి అది సరిపోతుంది దీంట్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రిని తొలగించే అధికారం గవర్నర్కి కూడా లేదు.
హ్మ్. హ్మ్.
కేవలం ఒక ముఖ్యమంత్రి శాంతి భద్రతల వైఫల్యం చెందినప్పుడు అతను ఇట్లాంటి వైఫల్యం చెందాడని గవర్నర్ ఒక నివేదిక ఇస్తే ఆ నివేదికని కేంద్ర కేబినెట్ చర్చించి ఆ కారణంగా ఆ ప్రభుత్వానికి ఉండే అర్హత లేదని భావించి వాళ్ళు ఒక తీర్మానం చేస్తే అప్పుడు మాత్రమే రాష్ట్రపతి మాత్రమే తొలగించుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ముఖ్యమంత్రికి సంబంధించి ఆరోపణ వచ్చినప్పుడు రాష్ట్రపతి అనుమతి తీసుకోవాల్సి వస్తుంది, కానీ గవర్నర్ అనుమతి ఎట్లా అవసరం అవుతుంది?
హ్మ్.
కాబట్టి అసలు ఆ ప్రొసీజర్ అనేటువంటిది రాజకీయ నాయకులకు సంబంధించి కన్ఫ్యూజన్ ఇంతకు ముందే వచ్చినప్పుడు ఆ ఆర్డర్స్ ఇచ్చింది.
హ్మ్.
ఎప్పుడంటే కర్ణాటకలో కొంతమందికి సంబంధించి ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు, లిటిగేషన్స్ వచ్చినప్పుడు ఈ సెవెంటీన్ ఏకి సంబంధించిన ఆపరేషన్ ప్రొసీజర్స్ని ఎస్ఓపిని ఇచ్చిందనమాట.
హ్మ్.
దాంట్లో అందులో డీజీపీ అని మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ ఛాలెంజ్లో పాయింట్ అది కూడా వస్తుంది.
హ్మ్.
అందుకని